అమ్మా, బాగున్నావా?
ఏదో ఇలా ఉండమ్మా. నువ్వు ఎలా ఉండవమ్మా?
నేను చాలా బాగున్నా. ఏంటి నువ్వు మడతేస్తున్నావు బట్టలు?
మీ వదినకు 4 రోజుల నుంచి తలనొప్పి అంటమ్మా.
ఒట్టి దొంగ నాటకాలు. ఉండు, నేను ఇప్పుడు వెళ్ళి దుమ్ము దులుపుతా.
ఎందుకులేమ్మా గొడవలు, ఎందుకు ఊరికే?
నేను నీ లెక్క కాదు.
ఏదో తేడాగా ఉందేంటి?
మోటు సరసం వదినకు. అబ్బా, వదినకు తలనొప్పి అంట, కామ్గా బట్టలు మడతేసుకో.
మా కాళ్ళు చేతులు కూడా నొప్పులుగా ఉన్నాయి, ఇల్లు ఊడ్చి మేటేయి.
ఎన్ని రోజులు ఉంటాయి వదినా నొప్పులు నీకు?
4-5 రోజులు ఉంటాయి. నీకు చెప్పాలా ఎన్ని రోజులు ఉంటాయో?
ఎన్నపూస రాసుకోమ్మా, ఒక్క రోజులోనే తగ్గిపోతుంది. నేను కూడా అదే పూసుకునేదాన్ని.